ఇంట్లో వాళ్ళకి నేను సంపంగి పూలు చేశాను తినండి అంటే, పూలు ఎక్కడైనా తింటారా అని వెటకారంగా మాట్లాడారు. వాళ్ళకేం తెలుసు ఇవెంత టేస్ట్‌గా ఉంటాయో. ఒక్కసారి తింటే ప్లేట్ మొత్తం ఖాళీ చేయాల్సిందే. ఎంతో ఈజీగా చేసుకునే బెస్ట్ స్నాక్స్ ఈ సంపంగి పూలు. నేను ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ఒక బౌల్‌లో ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు వరిపిండి, కొంచెం సాల్టు, నెయ్యి వేసేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా సాఫ్ట్‌గా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పూరీ ప్రెస్‌తో అయినా, చపాతీ కర్రతో అయినా రెక్టాంగిల్ షేప్‌లో చేసుకోవాలి. దీనిని చాకుతో చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని రౌండ్‌గా రోల్ చేసుకుంటే ఈ సంపంగి పూలైతే రెడీ అయిపోతాయన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్‌లో ఈ సంపంగి పూలని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక కడాయిలో ఒక కప్పు పంచదార, కొంచెం వాటర్ వేసుకొని, కొంచెం యాలకుల పొడి, కొంచెం నెయ్యి కూడా వేసుకొని ఒక జిగురు పాకం వచ్చేంత వరకు ఉంచుకొని ఒక్కొక్క సంపంగి పువ్వుని ఇందులో వేసుకొని అటు ఇటు తిప్పితే పాకం చక్కగా పట్టేస్తుంది. క్రంచీ క్రంచీగా చాలా బావుంటాయి.